జనవరి 22న అయోధ్యలో ప్రధాని నరేంద్ర modi రామాలయ ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత మొదటిసారి ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు జరిగాయి. ఈరోజు ఒక విశేషం చేశారు. రాముడి నుదుటన సూర్యాభిషేకం అని పేరు పెట్టి సూర్య తిలకం, సూర్యవంశం అంటారు కదా, సూర్య తిలకం 58 మిల్లీమీటర్ల ఉన్నటువంటి ఈ సూర్యాభిషేకం దాదాపు ఒక 3.5 నిమిషాల పాటు అక్కడ ప్రసరింపజేశారు. దీనికోసం 100 LED స్క్రీన్లు పెట్టారు. భక్తులను కూడా విశేషంగా అనుమతించారు. ఆ శంఖం పూరించటం, వెంటనే ఇది రావటం, ఇవన్నీ కూడా జరిగాయి. భారతదేశంలో ప్రాచీన ఆలయాలు చాలా వాటిల్లో, ఉదాహరణకు హైదరాబాద్కు చాలా సమీపంలో నల్గొండ జిల్లాలో ఉంటుంది ఒక ఆలయం. అందులో ఏ సమయంలో చూసినా కానీ సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. దేశంలో అనేక కొన్ని చోట్ల ఇట్లాంటి విశేషాలు ఉన్నాయి. ఇవి ఒక విధంగా ఖగోళ శాస్త్రం, నిర్మాణ శాస్త్రం వీటిని మేళవించి చేసేటటువంటి ఏర్పాట్లు. రామాలయంలో, అయోధ్య రామాలయంలో ఈరోజు ఈ సూర్య తిలకం పడేటట్టుగా చేసింది CSIR, Council for Scientific and Industrial Research. అలాగే బిల్డింగ్ రీసెర్చ్కి సంబంధించినటువంటి సెంటర్, నిర్మాణానికి సంబంధించిన అదే గతంలో జరిగింది, అదే ఇప్పుడు అదే. ఆ రూర్కేలో ఉన్నటువంటి ఈ సంస్థల తరఫున ఒక శాస్త్రజ్ఞుడు కూడా మాట్లాడాడు. మేము సూర్యుడి కదలికలు వాటన్నిటిని బట్టి, సూర్యకిరణాలు, వాటి గమనము, దిశ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాటి ప్రకారం మేము ఆగమ శాస్త్రం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళతో కూడా చర్చించి ఇదంతా కూడా చేసామని. అంటే దీన్ని కొంతమంది అద్భుతం అన్నారు, ఇంకొంతమంది అన్నారు. ఏదైతే అదొక చూడడానికి, అలాగే భక్తితో అది రాముడు సూర్యవంశము సూర్యకిరణాలు పడ్డాయని భక్తితో చూసేవాళ్ళు కూడా చూడొచ్చు. ఇక్కడ శాస్త్ర విజ్ఞానము రాముడి నుదుటన ఈ కిరణాలు పడేటట్టుగా చేయటం, కానీ అది కూడా విశ్వాసమే కదా అనే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏదైనా ఈరోజు అయోధ్యలో ఇదొక విశేషం జరగటం, దీన్ని దూరదర్శన్ ద్వారా ఇతరులు కూడా ప్రసారం చేశారు. ఇంకొకటి విశేషాలు ఏంటి, అయోధ్యలో ఏమైంది, ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా పెట్టారు. కానీ జనవరిలో మొన్న ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఇది జరిగింది అని మెచ్చుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు కొంతమంది. అయితే 500 ఏళ్ల తర్వాత మొదటిసారి ఇక్కడ జరిగిందని కూడా మీడియా చెప్పడం, 500 ఏళ్ళ లెక్కేముంది అసలు? ఈ ఉద్యమం మొదలైంది ఈ మధ్య కదా అంటే కాదు, ఇక్కడ మళ్ళీ గతాన్ని దాని అంతటిని కూడా తీసుకొని రావాలని అక్కడే ఇక్కడ ఈ సమస్య వస్తుంది. కానీ ఓకే, ఈరోజు ఉదయమే నాతో ఒక bjp మిత్రుడు మాట్లాడుతూ ఉన్నాడు రాజకీయం, దాన్ని నేను విడిగా ఇంకొక వీడియో చేయబోతున్నాను అని చెప్తాను. ఈరోజు మాత్రం కొత్తగా అంటే రామాలయ ప్రాణ ప్రతిష్ఠ, అక్కడ సూర్యాభిషేకం అనేటటువంటి కార్యక్రమం పెట్టడం, దీనికి CSIR సహకారం తీసుకొని వాళ్ళు మాట్లాడటం అంటే శాస్త్ర విజ్ఞానం అన్నది ఆధునిక జీవితంలో ఆలయాలకు కూడా, భక్తి విశ్వాసాలకు కూడా అది ఏ విధంగా ఒక అవిభాజ్య భాగమై ఉంది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. వాస్తవంగా ఇక్కడ అయోధ్య రామాలయ సాక్షిగా భారత శాస్త్ర విజ్ఞాన సంస్థ పారిశ్రామిక పరిశోధన కూడా చేస్తారు, రీసెర్చ్ కూడా చేస్తారు. సో ఇది ఈరోజు విశేషం. ఇంకా మిగిలిన అంటారా భక్తులు రావటము, ఆ సందడి, ఎలాగో ఎన్నికలు రాజకీయమైన సందడి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ స్వయంగా ఈ ఉద్యమాన్ని నడిపించిన గోరఖ్ యోగి మహారాజ్ అంటారంట అక్కడ, సీఎం కంటే కూడా మహారాజు ఆయన. ఈ రామనవమి నాడు అయోధ్య రామాలయం గురించి చెప్పుకునే అంశంలో రాజకీయంగా modi ప్రారంభించారు, ప్రతి సభలో కూడా దాని గురించి చెప్తూ ఉన్నారు. వాళ్ళ ఎన్నికల ప్రసంగాల్లో ఇది ఒక అవిభాజ్య భాగంగా ఉంది. ఓకే, అది తెలిసిందే కదా. రెండో వైపున అయినప్పటికీ శాస్త్ర విజ్ఞానాన్ని సిఎస్ఐఆర్ రీసెర్చ్ దాన్ని గుర్తించి దాన్ని ఇక్కడ ఉపయోగించుకోవటం, వాళ్ళే ఇక్కడ ఏం జరిగిందో ఆ శాస్త్రజ్ఞులు స్వయంగా చెప్పడం మటుకు ఒక విశేషంలాగా మనం చూడొచ్చు. దీన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్పొచ్చు. అంటే ఇప్పుడు ఇదేదో నేను ఇతర చర్చలోకి నేను పోదలుచుకోలేదు, కానీ శాస్త్ర విజ్ఞానం చేసిన పాత్రను కూడా, వాళ్ళ ప్రధాన భూమికను కూడా మనం ఇక్కడ గుర్తించాలి. ఇంకా మిగిలింది రామనవమి ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. రాముడి పాటలు, రాముడి చిత్రాలు, రామ పందిళ్ళు ఇవన్నీ మనకేమి కొత్త కాదు. కాబట్టి ఆంధ్రజాతికి ఇది అయోధ్యాపురి అని నాగార్జున రామదాసులో ఒక పాట ఉంటుంది. భద్రాద్రి ఈ మధ్య మళ్ళీ అక్కడ ఒంటిమిట్ట గురించి కూడా చెప్తున్నారు. ఇవి ఈ రామనవమికి అయోధ్య రామాలయం, రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ అనంతరం భారీ ఎత్తున అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అవి హైలైట్గా ఉంటాయి. దీనికి రాజకీయ పార్శ్వం ఉంది, అది నేను విడిగా చెప్తాను. ఎందుకంటే భక్తిని రాజకీయాలను కలగల పులగం చేయదలుచుకోలేదు.